ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఇదిగోండి, ఇది పసుపు అనమాట. ఈ పసుపుని ఒక చిన్న గ్లాసులో ఉన్న మినరల్ వాటర్తో అయితే కలుపుతున్నాను. మినరల్ వాటర్తో ఇది కలిపేసి చూడండి, అంటే డిఫరెన్స్ తెలియడం కోసం కలుపుతున్నాను ఇది నేను. మనకి ఏ వాటర్ కలిపితే ఏది, నా దగ్గర ఫుడ్ కలర్ లేదు. ఇదైతే needle అండి, ఈ needle తీసుకున్నాను, కొత్త needle తీసుకున్నాను. ఈ needle తో చూడండి ఈ వాటర్ అయితే తీసుకుంటున్నాను, మినరల్ వాటర్. జస్ట్ ఒకసారి ఫ్లష్ చేద్దాం, అంతా live లో తీసుకుంటున్నాను. ఓకే, ఇది మినరల్ వాటర్, మినరల్ వాటర్ పసుపు కలిపిన నీళ్ళు అనమాట. ఈ నీళ్ళని మనము ఇదిగోండి ఈ needle సహాయంతో లోపలికి ఇంజెక్ట్ చేయొచ్చా లేదా అన్నది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఓకే, ఈ నీడిల్లో ఎట్లాంటి అడ్డు లేదు చూడండి మీరు. ఇది నేను నొక్కితే బయటకు వస్తున్నాను చూడండి. ఓకే, నీడిల్లో ఏం లేదు. సో ఈ నీడిల్ని ఇలా డైరెక్ట్గా ఇందులో గుచ్చుతున్నాను నేను, మీరు చూడొచ్చు, సింపుల్గా వెళ్ళిపోయింది. ఓకే, ఇప్పుడు దీన్ని నేను ఇంజెక్ట్ చేద్దామని చూస్తున్నాను. ఇంజెక్ట్ అవుతుందా లేదా?
భయం వేస్తుంది,
చాలా గట్టిగా ఉంది, ఇంజెక్ట్ అవ్వట్లేదు, చాలా గట్టిగా ఉంది. మీరు కూడా ట్రై చేయొచ్చు.
పేలుద్దేమో.
పేలదు, అంత గట్టిగా ఉంది ఇది.
చిన్న సూత్తో వేస్తారు.
చిన్న సుత్తనా? చిన్న సుత్త ఎలా వేస్తారు? ప్రెషర్ ఎంత పెడుతున్నా కానీ చూడండి, ఎయిట్ ఎంఎల్ ఉంది. నేను ప్రెషర్ ఎంత పెడుతున్నాను చూడండి. ప్రెషర్ ఈ ఏరియాలో పడలేదు, ఇక్కడ ఉంది స్పాట్ ఉంది, కానీ ఈ ఏరియాలో గుచ్చుతున్నాను నేను. చూడండి, గుచ్చేటప్పుడు సింపుల్గానే వెళ్ళిపోయింది. నేనైతే ఎంత గట్టిగా నొక్కుతున్నా కానీ ఇది లోపలికైతే వెళ్ళటం లేదు. నీళ్ళు ఇరిగిపోద్దేమని భయం పుడుతుంది,
ఏయ్, ప్లాస్టిక్ పోతుంది, ఆపేసి
పోవట్లేదు. చూడండి, ఆల్మోస్ట్ ఎయిట్ పర్సెంటే ఉంది, ఎయిట్ ఎంఎల్ఏ.
మార్క్స్ చూపించు.
అంతకు మించి ఇంచు కూడా లోపలికి వెళ్ళలేదు. మీరు డౌట్ వస్తే చూడండి, ఇప్పుడు నేను ఇలా అంటే చూడండి దీని మీద
టూ డాట్స్ టూ డాట్స్ చూపించు
ఇది ఎందుకు పోలేదు అంటే ఈజీగా చెప్తాను. మనం ఏదైతే పుచ్చకాయను గుచ్చుతున్నామో ఈ హోల్లోకి పుచ్చకాయలో ఉన్నటువంటి ఫ్లష్ లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. సో ఇది లోపలికి వెళ్ళింది కాబట్టి ఇప్పుడు నేను చూడండి గట్టిగా ప్రెస్ చేస్తున్నాను, అయినా కానీ బయటికి ఏమి రావట్లేదు లిక్విడ్. చూడండి
చూపించు, కనిపించట్లేదు.
చూడండి ఎంత గట్టిగా ప్రెస్ చేస్తున్నాను, ఇది చూడు, ఇటు చూపించు, ఎంత గట్టిగా ప్రెస్ చేస్తున్నానో, గట్టిగా ప్రెస్ చేస్తున్నా.
కెమెరా కింద పెట్టు, విడిగా కూడా వెళ్ళట్లా.
విడిగా కూడా ఈ needle బ్లాక్ అయిపోయింది. ఇప్పుడు ఈ needle అనేది బ్లాక్ అయిపోయి needle పుచ్చకాయ లోపల ఉన్న ఎక్స్ట్రాక్ట్ మొత్తం ఈ needle లోపలికి వెళ్ళిపోయింది మనం గుచ్చినప్పుడు. అందుకని మనం ఎంత గట్టిగా చూడండి, ఎంత గట్టిగా ప్రెస్ చేస్తున్నా మీ ముందే చూపిస్తాను. ఇదిగో ఇది వంగుతుంది చూడండి, ఇక్కడ అంత గట్టిగా ప్రెస్ చేస్తున్నా నేను, పని జరగట్లేదు. అదే ఇది తీసేస్తే ఇది చూడండి సింపుల్గా వెళ్ళిపోతున్నాయి. అదే ఇది పెడుతున్నాను చూడండి, ఎంత గట్టిగా ప్రెస్ చేసినా కానీ డ్రాప్ కూడా రావట్లేదు బయటికి. అంటే ఈ లోపల నీళ్ళు బ్లాక్ అయిపోయింది ఈ పుచ్చకాయలో ఉన్న ఎక్స్ట్రాక్ట్ వల్ల. సో ఈ ప్రయోగం వల్ల ఏం తెలిసిందంటే మనకి పుచ్చకాయ లోపలికి ఎటువంటి కెమికల్స్ అనేవి రెడ్ రంగు కోసం కలపలేరు, కలపరు. ఓకే, పుచ్చకాయ అనేది న్యాచురల్గానే వస్తుంది, అదే మనకి ఈజీగా ఉంటుంది, తినచ్చు ఫ్రీగా, ఏం కాదు, కెమికల్స్ ఏం కలపట్లేదు. ఓకే, ఈ ఏరియాలో ట్రై చేద్దాం ఒకసారి. ఓ ఈ needle పనికిరాదు. Okay, thank you friends. Video first time చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి.
ఈ మధ్యలో బా.
Thank you. మనం ఇక్కడ చూడండి, హోల్ చూడండి, హైలైట్ చేసుకోండి. ఈ హోల్లోనే మనము ఇందాక ఇది టెస్ట్ అనేది చేసామన్నమాట. needle పెట్టేసి వాటర్ లోపలికి వెళ్తుందా లేదని, అప్పుడైతే వెళ్ళలేదు. సో ఆ హోల్ దగ్గర నుంచే మనం cut చేద్దాము, ఏమన్నా లోపల ఏమైనా తేడాలు ఉన్నాయా అనేది తెలుస్తుంది. ఎల్లో కలర్లో ఏమైనా కనిపిస్తుందా అంటే లోపల ఏమైనా ఇంజెక్ట్ అయ్యి ఎంతవరకు వెళ్ళింది అనేది మనకి తెలియాలన్నమాట. ఇప్పుడు దానికోసం చూస్తున్నాను నేను. సో చూడండి, మీకు ఎక్కడైనా ఎల్లో కలర్లో తేడా తెలుస్తుందా? ఇదిగోండి ఈ పాయింట్లో మనము ఇంజెక్ట్ చేసాము. ఇదిగోండి ఈ పాయింట్లో, ఇదిగోండి ఇది పాయింట్, ఈ పాయింట్లో ఇంజెక్ట్ చేసాము. మేబీ needle ఈ డైరెక్షన్లో ఇది గుచ్చుకుంది చూడండి, ఈ డైరెక్షన్లో వెళ్ళింది, ఇక్కడ ఇక్కడ దాకా ఇక్కడ దాకా వెళ్ళింది. సో వాటర్ అయితే మనం కలిపిన ఫుడ్ కలర్ అయితే లోపలికి పోలేదు కాబట్టి పెద్ద చేంజెస్ ఏం లేవు. ఇది న్యాచురల్గా పండిందే. సో పుచ్చకాయలో ఎటువంటి కెమికల్స్ కలపలేరు, బయట నుంచి ఇంజెక్ట్ చేయలేరు కలర్ కోసం. సో మీరైతే క్లీన్గా తినేయచ్చు పుచ్చకాయని, హ్యాపీగా తినేయచ్చు. Happy food is. ఈ video ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం వీడియోకి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి, అలాగే వీడియోకి లైక్ చేయండి. Thank you.